హైదరాబాద్కు చెందినటువంటి ఒక బాలిక వేరు వేరు పేర్లతో సామాజిక మాధ్యమాల్లో నలుగురితో స్నేహం చేసింది. వారికి దగ్గరే ఒక బిడ్డకు జన్మనిచ్చింది. తండ్రి దూరమైన ఆమె తానేం చేసినా తల్లి గుర్తించలేదనే ధీమాతో ఉంది. ఆ అమ్మాయి విషయం ఒక విషయం అయితే, 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి క్రికెట్ బ్యాట్ కోసం ఒక బాలికనే హత్య చేశాడు. అతని కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో పాటు ఇతర సమస్యలు కూడా ఉన్నట్లు నిర్ధారణ అయిందనమాట. ఈ విషయాలు ఇలా జరగడానికి మామూలుగా కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. ఉమ్మడి కుటుంబాలు మాయమైపోయినాయి. భార్యాభర్తలు ఇద్దరు ఒకరు ఇద్దరు సంతానాన్ని కలిగి ఉండడం వల్ల కుటుంబం చిన్నదై ఉమ్మడి కుటుంబాలు దూరమైన పక్షంలో ఆలుమగలు ఇద్దరు ఉద్యోగస్తులైనప్పుడు పెంపకంపై పూర్తి స్థాయిలో దృష్టిని సారించలేక పని ఒత్తిడితో అలసిపోవడం వల్ల ప్రవర్తన, భావోద్వేగాలను, పిల్లల ప్రవర్తనని, భావోద్వేగాల్ని తెలుసుకోలేకపోతున్నారు వాళ్ళు. ఆర్థిక ఇబ్బందులు ఉండటం, అక్రమ సంబంధాలు, కుటుంబ కలహాలపై పిల్లల ప్రభావం చూపుతాయని ఆ కుటుంబ పెద్దలు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. బిడ్డలు అడగగానే కోరింది తీసుకొచ్చి ఉత్సుకత వారి ఓపికను దూరం చేస్తుంది. అది అవసరమైందా కాదా అని తెలుసుకొని పిల్లలు కొనివ్వడం బాగుంటుందని ఆలోచన చేసుకోవటం, భార్యాభర్తలు ఆ ఇద్దరు ఆలోచన చేసుకొని కొనివ్వడం జరిగితే బాగుంటుందన్నమాట. తాము గొడవపడిన ప్రతిసారి ఆ ప్రభావంతో పిల్లలు మానసిక ఆందోళన, ఒత్తిడికి గురి అవుతారని గుర్తించాలి. ఇవన్నీ చూస్తూ పెరిగిన పిల్లలు పెళ్ళయ్యాక జీవిత భాగస్వామితో కూడా ఇదే విధంగా నడుచుకుంటారు. పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారనేది కూడా తల్లిదండ్రులు గమనిస్తూ ఉంటే బాగుంటుంది. ప్రతి కుటుంబంలో పిల్లల పెంపకం 100% తల్లిదండ్రులే బాధ్యతగా ఉండాలి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటేనే పూర్తి శ్రద్ధ పిల్లలపై చూపడం కుదురుతుంది. రాత్రిళ్ళు ఎలాంటి కలత లేకుండా నిద్రిస్తున్నారా లేదా అనేది చాలా కీలకం. అమ్మా నాన్నల్లో ఒకరిపై భయం ఉన్నా మరొకరి వద్ద స్వేచ్ఛగా ఉండేటువంటి వాతావరణం ఉంటే బాగుంటుంది. పిల్లల లక్ష్యాన్ని తెలుసుకొని ప్రోత్సహించినప్పుడు ఎలా నడవాలనేది నేర్చుకుంటారు. బిడ్డల ఆసక్తిని గమనించి భుజం తడితే కన్నవారి మీద నమ్మకం పెరుగుతుంది. తల్లిదండ్రుల గొడవలు, సామాజిక మాధ్యమాలు పసి మనసులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎదిగే వయసులో తప్పటడుగులు వేసేందుకు కూడా ఇవే కారణమవుతున్నాయి. వీటిని ఆసరా చేసుకొని మగపిల్లలను నేరాలకు వాడుకునేది కొందరైతే, ఆడపిల్లలపై లైంగిక దాడికి పాల్పడుతున్న ప్రబుద్ధులు ఇంకొందరు. తల్లిదండ్రుల గొడవలు, సామాజిక మాధ్యమాలు పసి మనుషులపై తీవ్ర ప్రభావం చూపుతూ ఉంటాయి.
ఎదిగే వయసులో తప్పటడుగులు వేసేందుకు కారణమవుతాయి ఇవే. వీటిని ఆసరా చేసుకొని మగపిల్లలను నేరాలకు వాడుకునేది కొందరైతే, ఆడపిల్లలపై లైంగిక దాడికి పాల్పడుతున్న ప్రబుద్ధులు మరికొందరు. ఏదేమైనా బాల్యం గాడి తప్పేందుకు తొలి కారణం కుటుంబంలోని వాతావరణం మాత్రమే. చోరీలు, లైంగిక వేధింపులు, డ్రగ్స్ కేసుల్లో పట్టుబడుతున్న నిందితుల్లో ఎక్కువ మంది కుటుంబ పరిస్థితులతో దారి తప్పిన వారే ఉంటున్నారని పోలీసులు విశ్లేషిస్తున్నారు. అమ్మా నాన్న ప్రేమ, పర్యవేక్షణ దూరమైతే పిల్లల్లో మరోచోట ఆనందాన్ని వెతుక్కుంటారు. సామాజిక మాధ్యమాలు, వీడియో గేమ్స్, డ్రగ్స్కు అలవాటు పడుతుంటారు. వాటి కోసం ఎంతకైనా తెగించేందుకు సిద్ధపడుతున్నారని మనస్తత్వ విశ్లేషకులు, స్వచ్ఛంద సంస్థలు వివరిస్తున్నారు. ఎంత పని ఒత్తిడిలో ఉన్నా, ఇబ్బందులు చవిచూస్తున్న బిడ్డల కదలికలు, భావోద్వేగాలు, అలవాట్లను తల్లిదండ్రులు పర్యవేక్షిస్తే బాగుంటుంది.